ఈస్టర్ పండుగ శుభ సందర్భంగా ఒంటెద్దు బండలాగుడు పోటీలు కార్యక్రమానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మొత్తం 16 జతలు పాల్గొన్నాయి, 16 గిత్తలు పాల్గొన్నాయి. 16 గిత్తల పేర్లు నమోదు చేసుకున్నటువంటి ఎడ్ల గిత్త యజమానులు అందుబాటులో ఉండాలి. మీరు లేకపోతే గౌరవ కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీయడం జరుగుతుంది. దయచేసి గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. డ్రా తీస్తున్నామండి. నిమిషాలు. ముళ్ళకర్ర వాడకూడదు. ముళ్ళకర్రతో కర్ర తిప్పి కొట్టడం కానీ ముళ్ళకర్ర వాడకూడదు. గొలుసు విరిగినా, కాలు విరిగినా, పట్టెలు తెగినా కేటాయించిన సమయంలోనే సరిచూసుకోవాలి. తోక కొరకరాదు, కొరడా తిప్పి కొట్టరాదు.
తోక నగకేసి తిప్పేది.
అయ్యా, తోక కూడా ఒకసారి చెప్తాను వినండి. మీరు ఆ నగకేసి పైకి లాగడం అట్లా చేయొద్దు అన్న. మీరు కమిటీ వారు తోక పట్టుకోవచ్చు, పైకి ఆ కాడి వాడికేసి కొరకద్దు చెప్తున్నా, ముందే చెప్తున్నాను, గమనించుకోవాలి.
తోక పట్టుకోవచ్చు అంతే, కొరికే కానీ ఏమీ లేదు.
అందరికీ ఒకటే విజ్ఞప్తి.
నా సైడ్ ముగ్గురే ఉండాలన్నా, మళ్ళీ సైడ్ వాళ్ళ కేకలు ఇచ్చినా మా కేకలు అయ్యొద్దు.
ఈడ మాత్రం ములాజ్ ఏముండదు, పెద్ద మనుషులు
అది బయటికి తోసేస్తాం.
రూల్స్ అంటే రూల్స్,
కమిటీ మాత్రమే ఉంటుంది.
నేను ముందే చెప్తున్నా,
ఎవరికైనా ఒకటే.
క్యాన్సిల్ చేసి మానేద్దాం కాడి తోక కొరికినా అని ఇరిచినా.
అందరికీ ఒకటే. అది
తోక పట్టుకోవచ్చు అంతే, కొరకకూడదు.
కొరకూడదు.
బాగున్నారా?
రైట్
రెండు గంటలకి రావాల్సిందే. ఎండ టైం బాగా అయిపోతుంది ఇప్పుడు, ఎండ బాగా.
10 నిమిషాలు.
రైట్.
ఇప్పుడు ఎంత అయిందన్నా?
ఇప్పుడు వరకే
9:26 అయింది. ఫస్ట్ సీటు ఎవరికి వచ్చినా సరే ఒక 20 నిమిషాల లోపల రెడీగా ఉండాలి. కోర్టులోకి రావాల్సిందే 20 నిమిషాల లోపల. ఒక 20 నిమిషాల లోపల రెడీగా ఉండాలి. 9:50 కల్లా రెడీ కావాలి.
ఆపు చెప్పు,
ఈ పూటకు 9 గిత్తలు కట్టాల్సిందే. కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఈ పూటకు 9 గిత్తలు కట్టాల్సిందే.
మళ్ళా మధ్యాహ్నం
మధ్యాహ్నం
గంట భోజన విరామం, ఒక గంట అయితే భోజన విరామం. 9 గిత్తలు కట్టాల్సిందే.
అట్లా చెప్పాలి.
ఇప్పుడు ఎంత కాకుండా
2 గంటలు ఆపమంటారు, అది కాదు, మీరు మీ పని మీరు చేయాలి.
మీరు మన కమిటీ నిర్ణయం
9 జతలు ఎప్పుడు అయిపోయినా 12కి అయినా
అట్ట కాదురా, రెండు మూడు అవుతుంది రా.
అట్లా కాదులే,
ఒకవేళ ఏదైనా జరిగి రెండు అవుతాయి.
జరిగే అది ఇబ్బంది పడితే
9 జతలు అయిపోకపోతే మళ్ళీ తగలరా.
అందుకేరా మనం టైమింగ్ ఇంత ఆ టైం
మన టైం ప్రకారం పడే
పెళ్లి కాదు, వదిలేయండి.
ఒంటి గంటకు స్టాప్ చేసా, ఒక గంట రెండు
1 గంట వరకు ఏ జత అయినా సరే 1 గంట వరకు కట్టాల్సిందే.
ఒక 10 నిమిషాలు అటు ఇటు కాడ అయిపోతుంది.
అవి 8 జనాలు కానివ్వండి, 10 జనాలు కానివ్వండి, నాకు సంబంధం లేదు. 1 గంట వరకు కాడి కట్టాలి. 1 గంట నుంచి ఒక గంటన్నర విరామం ఉంటుంది. 2:30కు రెడీగా ఉండాలి. 3 లోపల ఆ తదుపరి జత ఏదైనా తెలియజేస్తాం. 3 లోపల వచ్చేయండి.
అది టైం.
రైట్.
ఓకేనా?
9:50 మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే వాళ్ళ గిత్తను తీసుకొని రెడీగా రావాలి. లేట్ చేద్దా ప్రదర్శన అయిపోకముందే మీ గిత్తను తీసుకొని దగ్గరలో ఉండాలా. మేము దూరం ఉన్నాం అన్ని కాదు ఇవన్నీ పంచాయతీలు. ముందే చెప్తాను చూడండి, మీరు దూరంగా ఉంటారు, అక్కడ వినపడట్లేదు అన్ని అనుకోవద్దు. 10 నిమిషాల సమయమే కాబట్టి కాడి కట్టినంతనే మీ ఎద్దులు కూడా తోలుకొచ్చుకోవాలి తదుపరి గిత్తలు. రైట్.
పెట్టియాలన్నా ఏమన్నా మీతో?
ఏం లేదు.
ఇద్దరు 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 డబ్బులు ఇవ్వాలంట చూడండి ఎవరు.
నేను ఒకటి
అందుకే టైంతో మెయింటైన్ చేయాలి కదా.
Okay right.
నేను గంట నుంచి చూసాను మంచిగా.
ఎం రాధాకృష్ణ గారు మైదుకూరు.
రాధాకృష్ణ ముందండి ఎవరు?
ఎం రాధాకృష్ణ మైదుకూరు, వైఎస్ఆర్ కడప జిల్లా.
పేపర్ ఇది పేపర్
14. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పగిడాల వెంకటేష్ గారు ప్రొద్దుటూరు, కడప జిల్లా. 7. మూడో పేరు నమోదు చేసుకున్న వారు మిద్దె పెద్ద గురువయ్య గారు, పెద్ద కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. 4. స్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు, కాదరబాద్ గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. 9. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పోసిన నరసింహారెడ్డి గారు, మైదుకూరు, ఎస్ఆర్పురం, వైఎస్ఆర్ కడప జిల్లా. 8. మహమ్మద్ రఫీ గారు, కె మహమ్మద్ రఫీ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. 13. శ్రీ గండి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పగిడాల రఘురాం గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా.
11.
11. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద అంకాల్ గారు, పుల్లారెడ్డిపేట, దువ్వూరు మండలం, కడప జిల్లా. 2. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్లా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 16. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో గురు హర్ష గారు, ఏకొప్పల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. రైట్. కర్రెడ్ల కిరణ్ గారు, ఓపులరెడ్డిపేట, చాపాడు మండలం, కడప జిల్లా. 15. శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంజీ కేబుల్స్ ఎం కేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా.
6. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చిన్న గారు, ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లా. 5. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నాగేంద్ర గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 3. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో తుంగ నారాయణ స్వామి గారు, శ్రీరామ్ నగర్. 12. స్వరూప గారు, కృపానగర్. 10. మొదటి గిత్త శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో గురుహర్ష గారు, ఎక్కువపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్త. 20 నిమిషాల లోపల మీ జతను కోర్టుకు రెడీగా తీసుకురావాలి, లేట్ చేయొద్దు. రెండవ గిత్త శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పెద్ద అంకాల్ గారు, పుల్లారెడ్డిపేట, దువ్వూరు మండలం, కడప జిల్లా. మూడవ గిత్త శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నాగేంద్ర గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. నాలుగవ గిత్త మిద్దె పెద్ద గురువయ్య గారు, పెద్ద కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. ఐదవ గిత్త శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చిన్న గారు, ఆళ్లగడ్డ, నంద్యాల మండలం. ఆరవ గిత్త శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జీకే బుల్స్ ఎం కేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఏడవ గిత్త శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పగిడాల వెంకటేష్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎనిమిదవ గిత్త శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కోసిన నరసింహారెడ్డి గారు, మైదుకూరు, ఎస్ఆర్పురం, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిదవ గిత్త శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు, ఆంధ్రబాద్, కడప జిల్లా. 10వ గిత్త స్వరూప గారు, కృపానగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 11వ గిత్త శ్రీ గండి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పగిడాల రఘురాం గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. 12వ గిత్త శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో తుంగ నారాయణ స్వామి గారు, శ్రీరామ్ నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. కె మహమ్మద్ రఫీ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. 14వ గిత్త ఎం రాధాకృష్ణ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 15వ గిత్త కర్రెడ్ల కిరణ్ గారు, ఓబిరెడ్డిపేట, చాపాడు మండలం, కడప జిల్లా. 16వ గిత్త శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పుల్ల నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. మొదటి గిత్త శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో గురుహర్ష గారు, ఎక్కోపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్త పోటీకి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేట్ చేయొద్దు, తీసుకురావాలి రెడీగా.